33,801 రూపాయలు. జంగారెడ్డిగూడెం.
అలంకరించినటువంటి పెద్దలందరికీ నా కళాభివందనములు. ముఖ్యంగా ఈ పేద కళాకారుని గుర్తించి బుద్దాల రామారావు గారు నా పరిస్థితి అంత అంటే నేను ఒక ఆపరేషన్ చేసుకోకముందు, అయ్యా నేను అలా ఆపరేషన్ చేయించుకుంటున్నాను, ఆర్థిక సత్కారం ఎంతో మంది చేస్తున్నారు కదా అంటే ఆయన చాలా కోపడ్డారు. ఎందుకంటే ఈ సంఘం కాకుండా ఇంకో సంఘంలో ఉన్నానన్న ఉద్దేశంతో అలా అన్నారని నేను ఇంకా ఏం మాట్లాడలేదు, ఊరుకున్నాను. మరి ఎందుచేతనో నా మీద ఎంత దయ పుట్టిందో ఆయనకి. అయితే ఆయన ఏమన్నారంటే, విజయవాడలో నాకు అవార్డు ఇచ్చారు. అవార్డు ఇవ్వటానికి ముఖ్య కారకులు బుద్దాల రామారావు గారి. అసలు ఆ అవార్డు గురించి జరుగుతుంది ఇలా అప్లికేషన్ పెట్టుకోవాలని నాకు నిజంగా తెలియదు. ఎందుకంటే నేను ఆపరేషన్ చేయించుకుని ఉన్నాను, పెద్ద ఆపరేషన్ భీమవరాన్ని ఆపరేషన్ చేయించుకుని అప్పుడే వచ్చాను. అయితే నాకు తెలియదు. తెలియకపోయినా కూడా నా పేరు మీద అంత కోపగించుకున్న మనిషి కూడా మనిషి గారైన మహాశక్తి, మా కళాకారుల పెన్నిది. ఆయన మా గుండెల్లో మా హృదయాల్లో ఎప్పుడు నిలుచుంటారు. మరి నా కళను గుర్తించినటువంటి వారు, నేను చాలాసార్లు బి.వి.ఆర్. కళాకేంద్రంలో చాలాసార్లు నాటకాల్లో ఎన్నో ప్రదర్శనలు ఇచ్చాను. అప్పుడు చూశాను నన్ను, నా వేషం నేను ఎలా చేస్తాను, నా కళ గురించి గుర్తించి నాకు విజయవాడలో అవార్డు రావడానికి అప్లికేషన్ పెట్టిందే రామారావు గారు. నిజంగా అయితే నాకు అసలు తెలియదు. ఆ మహానుభావుడు పాదాలకు నమస్కారం. కందుకూరు పురస్కారం ఆ రోజు నాకు వేల కొలది వేల కొలది కళాకారుల మధ్యలో నాకు దుర్గేశ్వరరావు గారి చేతుల మీదుగా నాకు అవార్డు రావడానికి కారకులైన బుద్దాల రావు గారికి కళాభివందనములు. హృదయ.
మురిపాల బాల్యంలో వెలిసి విద్యాభ్యాసం గుడిమెల్లంక, చిట్టిగా, అత్తిల్లో ఇంటర్మీడియట్ వరకు కొనసాగించి అనేక ఉద్యోగ వ్యవస్థలో పనిచేసి దైవ ప్రేరణచే గురువు గారు గుణేశ్వరరావు గారి వద్ద జ్యోతిషం నేర్చి అది ప్రవర్ధమానం కాగా 2001వ సంవత్సరంలో కలెక్టర్ శ్రీ బిఎన్వి.